హలో ఫ్రెండ్స్, నేను మీ సరోజిని ఫ్రమ్ బెంగళూరు. నేనైతే ఈరోజు గుత్తి వంకాయ కూర అయితే చేస్తున్నానండి. ముందుగా నీళ్ళు తీసుకుని దాంట్లో గుత్తి వంకాయలు మజ్జిగ అయితే కట్ చేసేసుకుని పెట్టేసుకున్న తర్వాత నూనెలో అయితే వేయించుకుని పెట్టుకున్నానండి. అలాగే వేసిన శనగ గుళ్ళు వేసుకుని వేయించుకున్నాను. అలాగే కొంచెం గసగసాలు, చెక్క, లవంగ, యాలక్కాయలు అయితే వేసి వేయించుకున్నాను. దాంట్లో కొంచెం ధనియాల పౌడర్ కూడా వేయించుకున్న తర్వాత అది మిక్సీకి అయితే తీసుకున్నానండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నాను. అదంతా మిక్సీకి పెట్టినాక ఉప్పు, అలాగే కారం, పసుపు కొంచెం అన్నీ కలిపేసేసుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మిస్ అయ్యానండి, అది కూడా వేసుకుని కలిపేసుకున్నాను. ఇప్పుడు వంకాయలు వేయించుకుని పక్కన పెట్టుకున్నాను కదా, ఆ వంకాయలు అయితే ఈ పేస్ట్ని అయితే తోసేసేసి పక్కన పెట్టేశాను. పెట్టేసిన తర్వాత కొంచెం ఆయిల్ తీసుకుని దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఈ వంకాయలు మొత్తం పేస్ట్ మిగిలింది కదండి, ఆ మిగిలిన పేస్ట్ అంతా వేసేసుకుని కలిపేసుకుని దీంట్లో కొద్దిసేపు మగ్గనిచ్చిన తర్వాత ఈ వంకాయలు వదిలేసుకుని కొంచెం చింతపండు వాటర్ అయితే మిస్ అయిపోయిందండి, అది అయితే వేయడం. వేసిన తర్వాత ఇలా దించేసుకుని ఇలా వేడి వేడిగా గుత్తి వంకాయ కూర అయితే రెడీ. నచ్చిందా మీ అందరికీ? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మొత్తం 12-13 వంకాయలు వేసానండి.